అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గణేష్ అంటే ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. ఎందుకంటే అందరికన్నా చిన్నవాడు కాబట్టి. అందరి గారాబం వల్ల గణేష్ మొండివాడిగా తయారయ్యాడు. ఒకరోజు గణేష్ మళ్ళీ ఏమీ తినకుండా ఇంట్లో నుండి బయటకు వెళ్తున్నాడు. అది చూసిన తల్లి సుష్మిత, నాన్న గణేష్ కొంచెం తిను అంటూ గణేష్ని చాలా బ్రతిమాలసాగింది. కానీ గణేష్, అమ్మా నీకెన్నిసార్లు చెప్పాను, నాకు కావాల్సినవి కొనియకపోతే నేను తిననని నీకు తెలుసు కదా, ఊరికే నసపెట్టకు అంటూ అమ్మ మాటను వినకుండా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. గణేష్ తల్లిదండ్రులు ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినవాళ్ళు. గణేష్ తండ్రి శ్రీనివాస్ ఒక మేస్త్రీ పని చేసేవాడు మరియు తల్లి సుష్మిత ఇంట్లో పనులు చేస్తూ మరియు ఇంటికి మరియు తన భర్తకి సహాయం చేయాలనే ఉద్దేశంతో పని మనిషిగా ఉంటూ డబ్బులు సహాయం చేసేది. మరియు గణేష్కి ఒక అక్క కూడా ఉండేది. తను కూడా కాలేజీలో బాగా చదువుతూ తనకు వచ్చిన స్కాలర్షిప్తోనే తన చదువును కొనసాగించేది. మరియు కాలేజీ అయిపోయిన తర్వాత తన తల్లి తండ్రుల కష్టం చూసి తను కూడా ఏదో ఒక ఉద్యోగం చేయాలని నిర్ణయించుకొని తన ఇంటి వద్దే ట్యూషన్ చెప్తూ మరికొంత డబ్బును సంపాదించేది. ఆ వచ్చిన డబ్బులతో తన కాలేజ్ ఫీజు మరియు తన అమ్మకు కావలసిన వస్తువులన్నీ తానే దగ్గరుండి చూసుకునేది. మరియు మిగిలిన డబ్బులు తన హుండీలో వేస్తూ జమ చేసుకునేది. గణేష్ని శ్రీనివాస్ మరియు సుష్మిత దంపతులు చాలా కష్టపడి చదివించేవారు. ఎందుకంటే గణేష్ తమలాగా కష్టపడి పనిచేస్తూ బ్రతకలేడు అనే ఉద్దేశంతో తము రోజంతా కష్టపడి వచ్చిన డబ్బు కూడపెట్టి గణేష్కి మంచి చదువు చదివించారు. గణేష్ చిన్నప్పటి నుండి తాను ఏది కావాలనుకుంటే అది ఖచ్చితంగా తనకు దొరికి తీరాల్సిందే. తనకు ఇంటి బాధ్యతలు మరియు అక్క బాధ్యత, కుటుంబ బాధ్యతలు ఏవీ తెలియకుండా పెరిగాడు. తన తల్లిదండ్రులు ఎంత చెప్పినా వాళ్ళ మాటలని గణేష్ అంతగా పట్టించుకునేవాడే కాదు. రోజంతా స్నేహితులతో తిరుగుతూ తన సమయాన్నంతా గడిపేవాడు. గణేష్ ఏమి కావాలన్నా అది ఇంట్లో ప్రత్యక్షమవ్వాల్సిందే. తను ఇంట్లో పరిస్థితులు అస్సలు పట్టించుకునేవాడే కాదు. కానీ ఇంట్లో ఆర్థిక పరిస్థితులు సుష్మితను చాలా ఇబ్బంది పెట్టేది. ఒకవైపు ఇంట్లో కొడుకు యొక్క మారం, తల్లి పేదరికం యొక్క నిస్సహాయత రెండూ పోటీ పడుతున్నాయి. తల్లి సుష్మిత ఎన్నిసార్లు తన ఇంట్లో జరుగుతున్న ఆర్థిక విషయాలు తన కొడుకుకి చెప్పినా గణేష్ పట్టించుకునేవాడే కాదు.
గణేష్కి చదువు అంతగా అబ్బకపోయినా తల్లి తండ్రి తాము కష్టపడినా వచ్చిన డబ్బులతో గణేష్ని వేలకు వేలు ఫీజులు పోసి ప్రైవేట్ కాలేజీలో చదివించారు. దాంతో గణేష్ డిగ్రీ ఎలాగో పూర్తి చేశాడు. తన చదువు పూర్తి చేసుకున్న తర్వాత కూడా గణేష్ ఎలాంటి ఉద్యోగాలు చేయకుండా తన సమయాన్ని మొత్తం బయట స్నేహితులతో మరియు తల్లి తండ్రి ఇచ్చిన పాకెట్ మనీతో కాలం గడుపుతూ ఉండేవాడు. కుటుంబ బాధ్యతలు ఏవీ పట్టించుకోకుండా దర్జాగా తిరిగేవాడు. వాళ్ళ తల్లి తండ్రి ఇచ్చిన డబ్బుతో విలాసవంతమైన జీవితం గడిపేవాడు గణేష్. గణేష్కి అప్పట్లో డబ్బు విలువ అస్సలు తెలియదు. ఎందుకంటే అది అతని కష్టార్జితం కాదు. దాంతో గణేష్ విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టేవాడు. రోజులు నెలలు గడుస్తూ ఉన్నాయి. గణేష్కి తన తల్లి మారంతో ఉద్యోగంలో చేయాలని ఒత్తిడి ఎక్కువయ్యింది. దీంతో గణేష్ ఒకరోజు ఒక ఇంటర్వ్యూ అటెండ్ చేయాలి, కానీ తనకి అంతగా అవగాహన లేకపోవటంతో కోచింగ్ తీసుకోవాలనుకున్నాడు. దీంతో తన స్నేహితులను కొంత డబ్బు సహాయం చేయమని కోరాడు. కానీ గణేష్ స్నేహితులు అతనికి ఎలాంటి సహాయం చేయలేకపోయారు. ఇక చేసేదేమీ లేక గణేష్ తన అక్క సహాయంతో తను కోచింగ్ తీసుకోవాల్సిన డబ్బులు, తన అక్క తను కష్టపడిన ట్యూషన్ ఫీజు మరియు తను జాబ్ చేసిన వారి దగ్గర నుండి ఒక నెల జీతం అడ్వాన్స్ తీసుకొని తన తమ్ముడు గణేష్కి మంచి కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయాలని అనుకుంది. అనుకున్న విధంగానే అక్క డబ్బులు సమకూర్చింది. దీంతో గణేష్ తనకు కావాల్సిన కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకోవటం మొదలుపెట్టాడు. అక్క సహాయంతో గణేష్ కోర్సు పూర్తి చేశాడు. తన కష్ట సమయంలో తన స్నేహితుడు కాకుండా తన రక్త సంబంధమైన అక్క తనకు తోడు నిలబడింది. కోచింగ్లో భాగంగా యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ నేర్చుకోసాగాడు. కొన్ని రోజుల తర్వాత గణేష్ ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాడు. అక్కడ రిటన్ ఎగ్జామ్ పెట్టడం జరిగింది. ఆ పరీక్షతో తన లైఫే మారిపోయింది. అసలు ఆ ఎగ్జామ్లో ఏం ప్రశ్నలు అడిగారు? అసలు గణేష్ జీవితాన్ని అంత నిశ్చింతగా గడిపేవాడు ఒక్కసారిగా బాధ్యత గల పౌరుడిలా ఎలా మారాడు? మరెందుకు ఆలస్యం, ఇక కథ వినేద్దామా? గణేష్ మొదట పేపరు చూసి తనలో తాను నవ్వుకున్నాడు. ఎందుకంటే ఆ పేపర్లో ఉన్న ప్రశ్నలు అంత సులువుగా ఉన్నాయి అంటూ ఇక ప్రశ్నలు ఒక్కొక్కటిగా చదవటం మొదలుపెట్టాడు. మొదటి ప్రశ్న, నీ స్నేహితులు ఎవరు? నీ స్నేహితుల పేర్లేంటి? మరియు నీ కష్టమైన సమయాల్లో వాళ్ళు నీకు సహాయపడతారా?
జవాబు. దీంతో గణేష్ తన స్నేహితుల పేర్లు వివరించసాగాడు. కానీ కష్ట సమయాల్లో అంటూ ఆలోచిస్తూ ఆగిపోయాడు. గణేష్కి తెలుసు తన స్నేహితులెవరు తన కష్ట సమయాల్లో తనకు తోడు నిలవరని. తన కష్ట సమయాల్లో నిలబడింది తన అక్క మాత్రమే అంటూ మనసులో ఆలోచిస్తూ ఉన్నాడు. రెండవ ప్రశ్న, మీ ఇంటి యొక్క నెలసరి ఆదాయం ఎంత? గణేష్ రాయడం మొదలుపెట్టాడు. తండ్రి యొక్క ఆదాయం పదివేలు, అమ్మ మరియు అక్క యొక్క ఆదాయం ఐదు వేలు, అంతా కలిపితే పదహైదు వేలు. మూడవ ప్రశ్న, మీ ఇంట్లో మీ నాన్న, అమ్మ, అక్క, అన్నయ్య, నువ్వు ఎన్ని గంటలు పనిచేస్తారు? గణేష్ విశ్లేషించి రాయటం మొదలుపెట్టాడు. నాన్న ఉదయం తొమ్మిది గంటలకు వెళ్ళి సాయంత్రం ఎనిమిది గంటలకు తిరిగి వస్తారు. నాన్న ఒక మేస్త్రీ పని చేసేవారు. నాన్న దాదాపు పదకొండు గంటలు పనిచేసేవారు. అది చాలా కష్టమైన పని. మరియు అమ్మ ఇంట్లో నాన్నకు మరియు అక్కకు భోజనం ఏర్పాట్లు చూసి తను కూడా ఇంటి నుండి ఆరు గంటలకు బయలుదేరేది. బయలుదేరి సాయంత్రం ఐదు గంటలకు తిరిగి వచ్చేది. మళ్ళీ ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని అందరూ నిద్రపోయిన తర్వాత నిద్రపోయేది. దాదాపు పదహైదు గంటలు అమ్మ పనిచేసేది. ఇక అక్క అక్క ఉదయం తొమ్మిది గంటలకు కాలేజీకి వెళ్ళి తర్వాత ట్యూషన్ అంటూ ఇంటికి వచ్చి దాదాపు అక్క కూడా పది గంటలు పనిచేసేది. దాని తర్వాత అమ్మకు కూడా చేదోడు వాదోడుగా ఉండేది. ఇక నా విషయానికి వస్తే అంటూ గణేష్ ఆలోచనలో పడ్డాడు. అతను ఆలోచిస్తే తాను ఇంటి కోసం మరియు తన కోసం అంటూ ఎక్కువ పని చేయలేదు కాబట్టి దానికి సమాధానం ఇవ్వలేకపోయాడు గణేష్. నాలుగవ ప్రశ్న, మీ ఇంట్లో నెలకి కావాల్సిన సరుకుల యొక్క ధర ఏమిటి? మరియు ఏమైనా రెండు కూరగాయలు మరియు వాటి ధరలు రాయండి అంటూ ఉంది. ఇది చూసి గణేష్ మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. ఎందుకంటే అమ్మ ఎన్నిసార్లు చెప్పినా ఇంట్లో పని ఏదీ పట్టించుకోకుండా అమ్మను మరియు అమ్మ మాటను నిర్లక్ష్యం చేసేవాడు. మరియు కుటుంబ బాధ్యతలు కూడా అంతగా పట్టించుకోకుండా స్నేహితులతో తిరిగేవాడు కాబట్టి గణేష్కి ఈ ప్రశ్నలో ఒకటి తెలిసి వచ్చింది. మొబైల్ ఫోన్స్ మరియు టీవీ చూడటం వలన తనకు ఏమీ తెలుసుకోలేను అని గణేష్కి అర్థమయ్యింది. దీంతో గణేష్ దీనికి కూడా సమాధానం ఇవ్వలేకపోయాడు. ఐదవ ప్రశ్న, మీరు చివరి మారం ఎప్పుడు చేశారు? దీంతో గణేష్, అవును, అమ్మ నన్ను ఉద్యోగం చేయమని అన్నప్పుడు నేను చాలా మారం చేశాను అని రాశాడు. ఆరో ప్రశ్న, మీకు మీ కుటుంబ బాధ్యత గురించి తెలుసా?
గణేష్కు అర్థం కాక మరియు సందిగ్ధంలో ఉన్న గణేష్ జవాబు రాయడం ప్రారంభించాడు. ఎప్పుడూ కుటుంబంతో కలిసి ఉండాలి, ఇంకొకరి బాధ్యతను పంచుకోవాలి, అందరికీ సహాయం చేయాలి, దీనితో పాటు తన బాధ్యతలను నెరవేర్చుకోవాలి. ఇది రాస్తూ రాస్తూ తన అంతరాత్మ తనని ప్రశ్నించింది. అరే గణేష్, నువ్వు నిజంగా నీ కుటుంబ బాధ్యతలను నిర్వహిస్తున్నావా? మరియు అంతరాత్మ నుండి జవాబు వచ్చింది, లేదు, అసలే లేదు. ఇక ఏడవ ప్రశ్న, మీ ఫలితాల నుండి మీ తల్లిదండ్రులు సంతోషంగా ఉన్నారా? మీరు ఇంకా మంచి ఫలితాలు ఇవ్వాలని అడుగుతున్నారా? మిమ్మల్ని తిడుతూ ఉంటారా? దీనికి సమాధానం రాసే ముందు గణేష్కి తన కుటుంబంపై గల బాధ్యత గుర్తుకు వచ్చింది. గణేష్ రాయడం ప్రారంభించాడు. ఇప్పటి వరకు నా తల్లిదండ్రులు సంతోషించే ఫలితాలను ఇవ్వలేకపోయాను. కానీ దీనికోసం వారెప్పుడూ నన్ను ప్రశ్నించలేదు. నేను చాలాసార్లు మంచి ఫలితాలిస్తానని మాట ఇచ్చాను, కానీ తప్పాను. నన్ను మెల్లగా మందలించి ఆ తర్వాత నాపై అదే ప్రేమను చూపించేవారు. ఎనిమిదవ ప్రశ్న, కుటుంబ బాధ్యతలు నిర్వర్తించటానికి మీరు మీ సెలవు దినాలలో ఏ విధంగా మీ కుటుంబానికి సహాయంగా ఉంటారు? అతని పెన్ను ముందుకు కదిలే ముందే అతని కళ్ళల్లో నుంచి నీళ్లు కారాయి. జవాబు రాయకముందే కలం ఆగిపోయింది. బెంచి మీద తలపెట్టి ఏడవసాగాడు. ఇక గణేష్ ఆ ఎగ్జామ్లో ఇచ్చిన ప్రశ్నలకు సమాధానమివ్వలేక తన మనస్సాక్షిని అనుసరించి ఆ పేపర్ మాస్టర్కు ఇచ్చేసి అక్కడి నుండి బయలుదేరిపోయాడు. గణేష్ బయటికి వచ్చి తనను తాను ప్రశ్నించుకోసాగాడు. తన తల్లి తండ్రి పడుతున్న కష్టాన్ని తను ఇన్ని రోజులు విలాసంగా గడిపాడు. కానీ వాళ్ళు నన్ను ఏనాడూ ఏ ఒక్క మాట కూడా అనలేదు. మరియు అక్క నా కష్ట సమయాల్లో నా స్నేహితులు కూడా నాకు సహాయం చేయలేదు. అలాంటిది అక్క తాను తన చదువు కోసం పెట్టుకున్న డబ్బులు అన్నీ నా కోచింగ్ కోసం ఇచ్చి చదివించింది. ఇలాంటి ఎన్నో ప్రశ్నలను తనకు తానుగా సమాధానం చెప్పుకోలేకపోయాడు గణేష్. బాధతో ఇంటికి వెళ్ళి తన తల్లిదండ్రులను ప్రశ్నించాడు. దీనితో శ్రీనివాసులు మరియు సుష్మిత దంపతులు ఇలా అన్నారు. కడుపులో పెరిగిన బిడ్డ మీద పగ పెంచుకోగలమా అంటూ సమాధానమిచ్చారు. ఇది విన్న గణేష్ మరింత భావోద్వేగానికి గురయ్యాడు. అప్పటి నుండి తను కష్టపడాలి మరియు తన కుటుంబానికి సహాయంగా నిలవాలని నిర్ణయించుకున్నాడు. కాలం కలిసి వచ్చింది. తాను రాసిన ప్రశ్న నిజాయితీగా ఉండటంతో ఆ కంపెనీ మేనేజర్ అతనికి కాల్ చేసి మాకు కావాల్సిన నిజాయితీపరుడు దొరికాడని చెప్పటంతో మరియు అతనికి ఉద్యోగం లభించిందని ఆ మేనేజర్ చెప్పాడు. ఇది విన్న గణేష్ ఆనందానికి అవధుల్లేవు. ఆ ఇంటర్వ్యూతో గణేష్ జీవితమే మారిపోయింది. తాను ఆ ప్రశ్నలకు ఆ పేపర్లో సమాధానం ఇవ్వలేకపోవటంతో ఎప్పటికైనా ఆ ప్రశ్నలకు మనస్ఫూర్తిగా సమాధానాలు రాయాలని నిర్ణయించుకున్నాడు గణేష్. దానితో అప్పటి నుండి గణేష్ కుటుంబ బాధ్యతలు, ఇంటి బాధ్యతలు తీసుకుంటూ తన తల్లి తండ్రికి విశ్రాంతి ఇస్తూ మరియు తన కష్ట సమయాల్లో తోడు నిలబడిన తన అక్కకు ఒక మంచి అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేసి అలా తన కుటుంబాన్ని ఆదుకుంటూ సంతోషంగా గడిపాడు. ఇదండి మన గణేష్ కథ. రేపు మరొక కొత్త కథనంతో మీ ముందు ఉంటాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Telugu Kathamalika. Thank you.